అందరికీ నమస్కారం. మరో ఇరవై నాలుగు గంటల్లో వృషభ రాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి వచ్చేస్తాడు, నక్కతోక తొక్కినట్లే. మరి వృషభ రాశి వారి జాతకాన్ని మార్చే ఆ వ్యక్తి ఎవరు? ఆ వ్యక్తి రాకతో నక్కతోక తొక్కినట్లుగా వారి యొక్క జీవితం ఏ విధంగా మారబోతోంది? ఈ విషయాలన్నీ కూడా మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది. రాశి చక్రంలో వృషభ రాశి అనేది రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారిని వృషభ రాశి జాతకులుగా పేర్కొంటారు. వృషభ రాశి రాశిచక్రంలో పన్నెండు రాశులు ఉన్నా కూడా వాటిలో వృషభ రాశి వారి జీవితంలోకి మరో ఇరవై నాలుగు గంటల్లో ఒక వ్యక్తి రావడం అనేది జరగబోతోంది. దీనివల్ల మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వడంతో పాటుగా నక్కతోక తొక్కినట్లే మీ అదృష్టం మారబోతోంది. రాబోయే కాలంలో వృషభ రాశి వారు టైం చాలా బాగుంటుంది. వీరికి చాలా అంశాలు కలిసొచ్చేవిగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో వృషభ రాశి గల జాతకుల జీవితం చాలా బాగుంటుంది. అనేక శుభవార్తల్ని వీరు అందుకుంటారు. ఉద్యోగస్తులు మంచి ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ పొందేటటువంటి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. మీరు మీ సృజనాత్మకతతో కొన్ని ఆదాయ వనరుల్ని సృష్టించుకోగలుగుతారు. గ్రహాల ప్రభావం వల్ల వృషభ రాశి వారికి ధనలాభంతో పాటు సమాజంలో పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం ఉంది. అప్పుగా ఇచ్చిన డబ్బు త్వరలోనే తిరిగొస్తుంది. పూర్వీకుల ఆస్తులు పొందే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో విపరీతమైన లాభాలు వస్తాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్, మీడియా రంగానికి సంబంధించిన వ్యక్తులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఆదాయం పెరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక సమస్యలు సాల్వ్ అవుతాయి. మీరు చేసే ప్రయత్నాల్లో సక్సెస్ అవుతారు. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన స్థాయిలో పురోగతి ఉంటుంది. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో వెల్ సెటిల్ అవుతారు. వృషభ రాశి వారికి ప్రేమ, స్నేహ సంబంధాలు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తవుతాయి. రాబోయే రోజుల్లో మీ దశ తిరుగుతుంది. మీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. కారణం ఈ యొక్క వ్యక్తి యొక్క రాక అనేది పూర్తి కారణంగా చెప్పుకోవచ్చు. సానుకూల మరియు కొత్త ఆలోచన కారణంగా ఏ పని ప్రారంభించినా దానిలో మీరు భారీ ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారం విస్తరణ అనేది జరుగుతుంది. వ్యాపారస్తులకు లాభాలు వస్తాయి. మీరు చేస్తున్న బిజినెస్లో పెద్ద ప్రాజెక్ట్ని అందుకోవడం జరుగుతుంది. వ్యాపారంలో చేసిన లావాదేవీలు ప్రయోజనకరంగా ఉంటాయి. వృషభ రాశి వారు కొత్త వాహనం, భూమి, ఇల్లు మొదలైన వాటిని కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నట్లయితే ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లో మీ కోరికలు తీరుతాయి. కుటుంబ పెద్దల ఆశీస్సులు పొందుతారు. ఆఫీసులో అధికారులు తమ నైపుణ్యాలను ప్రదర్శించేందుకు మంచి అవకాశం లభిస్తుంది. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని మీరు శక్తివంతంగా, రీఫ్రెష్గా ఉంచుకోవటానికి మీ దినచర్యలో వ్యాయామాన్ని చేర్చుకోవటం చాలా అవసరమని వృషభ రాశి వారికి చెప్పబడుతోంది. అలాగే ఉద్యోగస్తులు ప్రమోషన్లను పొందుతారు. మీ శాలరీ హైక్ అవుతుంది. బరువు బాధ్యతలు కూడా పెరుగుతాయి.
మీరు వర్క్ చేస్తున్న చోట మీపై మరింత రెస్పెక్ట్ పెరుగుతుంది. అందరూ మిమ్మల్ని ఎంతో గౌరవంగా చూస్తారని చెప్పుకోవచ్చు. ఇకపోతే విద్యార్థుల లైఫ్ కూడా చాలా బాగుంటుంది. స్టూడెంట్స్ పోటీ పరీక్షల్లో మంచి ర్యాంక్ సాధించే అవకాశాలున్నాయి. నిరుద్యోగులు కూడా ఉద్యోగాల కోసం వెతుకుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి లభించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృషభ రాశి వారికి ఆకస్మికంగా ధనయోగం ధనయోగం అనేది ప్రాప్తించే అవకాశం ఉంది. ఈ వృషభ రాశి వారు తమ జీవితంలో మంచి విజయాలని పొందడం అనేది జరుగుతుంది. మీరు చేసిన పనికి మంచి ఫలితాలు పొందుతారు. ఏ విషయంలోనూ తిరుగుండదు. అందువల్లనే ఈ రాశి వారిని అదృష్టవంతులుగా చెప్తారు. మీకు డబ్బు సమస్యగా అంతగా ఉండదు. వృషభ రాశి గల జాతకులు నిజాయితీని కలిగి ఉంటారు. కష్టపడి బాగా పనిచేయగలుగుతారు. ఈ రాశి వారి బ్రెయిన్ చాలా షార్ప్గా తెలివితేటలతో ఉంటుంది. వీరిని మిగతా రాశుల వారి కంటే కూడా అదృష్టవంతులుగా భావిస్తారు. అలాగే ఆస్తి సంబంధ విషయాలు మీకు అనుకూలంగా మారుతాయి. మహిళలు వ్యాపారంలో రాణించడంతో పాటు మీ యొక్క ఆదాయం కూడా పెరుగుతుంది. ఆర్థిక లావాదేవీలు కూడా అనుకూలంగా ఉంటాయి. అదృష్ట సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆదాయానికి కొత్త మార్గాలు కనుగొంటారు. వ్యాపారాల్లో మంచి లాభాలు చేతికందుతాయి. ఇకపోతే వృషభ రాశి జాతకులు నిజంగా నక్కతోక తొక్కారని అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఎందుకంటే మీ లైఫ్లోకి ఒక వ్యక్తి రావడం జరుగుతుంది. ఆ వ్యక్తి యొక్క రాక చాలా అదృ అదృష్టవంతమైనటువంటి వ్యక్తి అవడం వల్ల మీ జీవితాన్ని మార్చేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అద్భుతమైనటువంటి యోగం అనేది మీ జీవితాన్ని పలకరించబోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా వృషభ రాశి వారు ఒక వ్యక్తి వల్ల మహర్జాతకులుగా మారే అవకాశాలు రాబోతున్నటువంటి రోజుల్లో ఉండనున్నాయి. డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. ఒక మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. కోరుకున్నవి మీ కాళ్ళ దగ్గరకు వస్తాయి. ఇది ఎలా సాధ్యం అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, ఒక వ్యక్తి వల్ల నక్కతోక తొక్కినట్లు మీ దశ తిరగబోతోందని. ఆ విధంగా ఆ వ్యక్తి మీ లైఫ్లో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఎదిగేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఏదైతే మీరు ఎటువంటి స్వార్థం లేకుండా కోరుకుంటారో ఆ విషయాలు కూడా జరుగుతాయి. అవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతాయి. ఒక వ్యక్తి కారణంగా వృషభ రాశి వారికి కల్లో కూడా ఊహించని అదృష్టం ధనం అనేది వెతుక్కుంటూ వస్తుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ ఒక్కసారిగా చేంజ్ అవుతుంది. అతను మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. మీ దశ ఒక్కసారిగా తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక పర్సన్ ఎంటర్ అవడంతో మీరు చేసే ప్రతి పనిలోనూ వారు మీకు తోడుగా చాలా సపోర్ట్గా ఉంటారు. దీంతో ఆ వ్యక్తి రాకతో మీకు అదృష్టం అనేది పట్టబోతోంది. వృషభ రాశి వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరుతాయి. మీకున్న లోన్స్ అన్నీ కూడా త్వరలోనే క్లియర్ అవుతాయి. అప్పులను తీర్చేస్తారు. మీకున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు అన్నీ కూడా ఆ వ్యక్తి అదృష్టంతో మీ నుంచి దూరం అవుతాయి. అలాగే ఆ వ్యక్తి అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. అది ఎలా అంటే ఈ సమయంలో మీపై లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. అందుకు కారణం ఆ వ్యక్తి మీ జీవితంలోకి అడుగుపెట్టిన వేళ విశేషమే. అవును, దీంతో మీకు వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఉన్న సమస్యలన్నీ కూడా తీరిపోవడం జరుగుతుంది. ఇక వృషభ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. ఈ రాశి వారికి శుక్రుడు అధిపతి కావడం వలన లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఏ పని చేసినా వీరికి అదృష్టం వరిస్తుంది. వీరికి అవకాశాలు పరిమితంగా ఉన్నప్పటికీ కూడా విజయావకాశాలు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరు ఎక్కువగా విజయాన్ని సాధించగలుగుతారు. మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. మీపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి యొక్క కటాక్షం అనేది చాలా వరకు కూడా ఉండడం వల్ల ఆ తల్లి అనుగ్రహంతో మీరు ఆర్థికంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవితంలో ఎన్నో కష్టాలని దాటుకుని వచ్చినటువంటి మీరు ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటంతో పాటు లక్ష్మీదేవి మిమ్మల్ని కరుణించటం వల్ల మీ యొక్క జీవితం ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. చాలా స్ట్రాంగ్గా ఆర్థికంగా ఉంటారు. అదృష్టం కూడా మీ వెంటే ఉంటుందని చెప్పి చెప్పుకోవచ్చు ఈ యొక్క వృషభ రాశి వారు. ఇక వృషభ రాశి వారికి ఇక నుంచి అన్ని విషయాల్లో లాభదాయకంగా ఉండబోతోందని జ్యోతిష శాస్త్ర నిపుణులు అంటున్నారు. ఈ సమయంలో మీరు ఆత్మవిశ్వాసం పొందుతారు. దీంతో పాటు కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. అలాగే వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో చక్కటి సమయం గడుపుతారు. ఉద్యోగాలు చేసేవారికి బెటర్ ఛాన్సులు రాబోతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారికి అధికారుల నుంచి సపోర్ట్ కూడా లభించి ఊహించని బెనిఫిట్స్ పొందుతారు. మీరు అన్ని పనులపై ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి కొత్త ఇల్లుతో పాటు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలున్నాయి. ఉద్యోగాలు చేసేవారికి కార్యాలయాల్లో ఊహించని మార్పులు వస్తాయి. కుటుంబ జీవితం గడుపుతున్న వారికి ఆనందం కూడా రెట్టింపు అవుతుంది. ఆర్థికంగా కూడా చాలా రకాల లాభాలు చేకూరుతాయి. దీంతో పాటుగా కుటుంబ సభ్యుల నుంచి మీకు పూర్తి సపోర్ట్ లభిస్తుంది. ఈ రాశి గల వ్యక్తులపై లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు, వ్యాపార రంగంలో లాభాలు బాగా వస్తాయి. అలాగే చేసే ప్రతి పని విజయవంతమవుతుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ బాగా కలిసి రావడమే కాకుండా అన్ని రంగాల్లోనూ ముందడుగు వేస్తారు. లక్ష్మీదేవి మీ వెంటే ఉంటుంది అనే ధైర్యంతో చేసే ప్రతి పనిలో కూడా ముందడుగు వేస్తారు. మీకు డబ్బు కొరత అనేది ఉండదు. కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ విజయం వైపు అడుగులు వేస్తే డబ్బుకు లోటుండదు. ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి కటాక్షం ఈ రాశి వారి మీద ఉంటుంది. వ్యాపార రంగంలో దూసుకెళ్తారు. ఇక ఆర్థిక సమస్యలు ఉండవు. మంచి మనసుతో ఏ పని తలపెట్టినా ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. ఎప్పుడూ ధనలాభం కలుగుతూనే ఉంటుంది. సుఖ సంతోషాలతో నిండైన జీవితం గడుపుతారు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు సంపాదిస్తారు. ఆర్థిక సమస్యలు ఉన్న వృషభ రాశి వారు మీ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ఇదే సరైన సమయమని చెప్పుకోవచ్చు. వ్యాపారులకు ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంటుంది. స్టాక్ మార్కెట్ లేదా స్పెక్యులేటివ్ మార్కెట్లోని పెట్టుబడిదారులు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెడితే లాభాలు ఇస్తుంది. మంచి మెరుగైన ఆర్థిక స్థితిని ఈ రాశి వారు పొందుతారు. మీకు అపారమైనటువంటి సంపద లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎక్కువ డబ్బు సంపాదించడానికి అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. మీకున్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. సమస్యల నుంచి రిలీఫ్ లభించడమే కాకుండా కెరియర్లో సక్సెస్ తో పాటుగా జీవితంలో సుఖ సంతోషాలు, అదృష్టం, ఆరోగ్యం, సంపద పెరుగుతాయి. ఈ సమయంలో లక్ష్మీదేవి చల్లని చూపు మీపై ఉంటుంది. అమ్మ మీకెల్లప్పుడూ తోడుగా అండగా ఉంటుంది. అమ్మ అనుగ్రహం అనేది మీ జీవితంలోకి రావడం వల్ల మాత్రమే సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆ వ్యక్తి యొక్క రాక మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది.
ఈ సమయంలో మీ కుటుంబంలో సంతోషం పెరుగుతుంది. సరైన ప్రయత్నాలు ప్రతి పనిలో విజయాన్ని అందిస్తాయి. వృత్తి జీవితంలో మీరు లాభాలు పొందుతారు. మీరు వర్క్ చేసే ఆఫీసులో మీకు మరింత విలువ పెరిగే ఛాన్స్ ఉంది. ఈ కాలంలో అన్ని రకాల పనుల్లో విజయాన్ని సాధిస్తారు. అలాగే ఇబ్బందుల నుంచి బయటపడతారు. వ్యాపారాలకు మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఆర్థికంగా బాగా నిలదొక్కుంటారు. మరి చూశారు కదా, ఇక వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఏ వ్యక్తి యొక్క రాక వల్ల వారి యొక్క లైఫ్ ఏ విధంగా మారబోతోంది, ఎటువంటి పరిస్థితుల్లోకి వారి లైఫ్ అనేది వెళ్ళబోతోంది అనే విషయాలను వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.